నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ గుండ్లూరు సురేంద్రబాబు వైద్యపరమైన కౌన్సిలింగ్ తో పాటు విద్యార్థుల అభ్యున్నతి కొరకు అనేక పాఠశాలలు మరియు కళాశాలలో కెరీర్ గైడెన్స్ నిర్వహిస్తూ సమాజంలో తనదైన ముద్రను వేశారు. దీనిలో భాగంగానే విద్యార్థుల లక్ష్య సాధనకు అవసరమైన మార్గదర్శకాలను 18 principles for success in exams పేరుతో పుస్తకాన్ని రచించారు. ప్రస్తుతం ఇంగ్లీష్ వెర్షన్ పుస్తకాన్ని హైదరాబాద్ నాంపల్లి తెలుగు యూనివర్సిటీలో ఎన్టీఆర్ కళావేదికలో తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ డైరెక్టర్ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి ఆవిష్కరించారు. నేటితరం విద్యార్థుల్లో విపరీతమైన ఒత్తిడి, చదువులో వెనకబాటు, జీవితంలో ఖచ్చితమైన లక్ష్యం లేకపోవడం వంటి మనోవైకల్యాలను గుర్తించి పరిష్కరించుకునే ప్రయత్నాలకు ఈ పుస్తకం మార్గదర్శకం అవుతుందని ఏనుగు నరసింహారెడ్డి తెలిపారు.
Everyone, I request everyone to please take your seat to please talk a few words.
నమస్కారం. ఇది పరీక్షలో విజయానికి 18 సూత్రాల కింద ఇది ఉంటాయా, 10 ఉంటాయా, 100 సూత్రాలు ఉంటాయా అనేది నిజానికి ఎవరి చేసుకోగలిగే సూత్రాలని ఒక కాంప్రహెన్సివ్ నేచర్ లో 18 కింద గుదిగుచ్చి ఈ రోజు మనందరికీ ఒక ఉపయుక్తమైన పుస్తకంగా, బేసిక్ గా అంటే పీడియాట్రిషియన్, పిల్లల డాక్టర్ అని తెలిసి నేను ఆశ్చర్యపోయాను. ఇది చాలా రోజుకు ఒక గంట, 2 గంటలు, 4 గంటలు కూడా పని చేయకుండా బతికే చాలా మంది జీవులు ఉన్నారు లోకంలో. వాళ్ళు రాసేటటువంటి పని ఇది అని అనుకున్నాను. కానీ డాక్టర్ అంటే చాలా మాకంటే ఎక్కువగా బిజీగా ఉండేటటువంటి ఒక వ్యక్తి, ఒక డాక్టర్ బాగుపడతాడా అని నాకు ఎప్పుడు నా మనసులో ఒక చర్చ నడుస్తూ ఉంటది. యండమూరి వీరేంద్రనాథ్ కొన్ని సూత్రాలు వేశాడు. యండమూరిని చదివి నేను బాగుపడ్డాను అన్న వాళ్ళు ఎందరు అంటే నాకు పెద్ద ప్రశ్న. అట్లాగే రకరకాల వ్యక్తులు సైకిల్ పుస్తకాలు, ఏ పుస్తకాలు అమ్ముడుపోతాయంటే ఒకనాడు చాలా గొప్ప నవలలు అమ్ముడుపోయేది, చాలా గొప్ప కవిత్వం అమ్ముడుపోయేది. ఇప్పుడు ఏంటంటే ఇదేంటి ఇట్లాంటి మానసిక అవగాహన కలిగించే లేకపోతే మోటివేషనల్ బుక్స్ మాత్రమే ఎక్కువగా పోతూ ఉన్న కాలంలోకి మనం ఎందుకు వచ్చామంటే మనకున్న పని కంటే, మనకున్న సమయం కంటే ఎక్కువ పనుల్ని సృష్టించుకుంది ఈ లోకం. మనం రోజు, మీ డాక్టర్ అయితే ఇంకా బాగా చెప్పగలరు, లేకపోతే వేరే ప్రొఫెషన్ లో ఉండే వాళ్ళు కూడా, వేరే రాజకీయ నాయకులను చూడండి, రోజుకు 10 ప్రోగ్రాంలు అటెండ్ కావాలని అనుకుంటారు. కాబట్టి మానసిక సంఘర్షణ అనేది ఆటోమేటిక్ గా ఉంటది, కొన్ని ఎగిరిపోతా ఉంటాయి. వీటన్నింటి వల్ల వచ్చేదానికి పరిష్కారము సూత్రాలు, పద్ధతులు, నియమాలు, నిబంధనలు కాదు. ఒక సిన్సియారిటీ తోటి, ఒక అంటే ఇందాక రచయిత చెప్పిన ఒక మాట నాకు బాగా నచ్చింది, పుస్తకానికి చాలా డిఫరెంట్ గా చెప్పాడు. ఏంటంటే సక్సెస్ కాదు ముఖ్యం, మార్కులు కాదు ముఖ్యం, న్యాచురల్ లివింగ్ అనేది కావాలి. న్యాచురల్ లివింగ్ ని ఎవరో ఎత్తుకుపోయారు మోడర్నిటీలో. మనకు న్యాచురల్ లివింగ్ ని ఎత్తుకుపోవడానికి కారణం చాలా పెద్దది, దాన్ని విశ్లేషణ చేసే టైం ఇది కాదు. కానీ ఒక లక్ష్యం వైపు ప్రయాణం చేయాలని తప్పనిసరైన పరిస్థితుల్లో లక్ష్యాన్ని ప్రయాణం చేయడానికి పొద్దున లేవాలి, పూజ చేయాలి, లేకపోతే సద్బ్రాహ్మణుడి దగ్గరికి పోవాలి, ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి, ఇట్లాంటివన్నీ ఈ మధ్య చాలా పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి భిన్నంగా మనం ఒక శాస్త్రీయమైన పద్ధతిలో కొన్ని సూత్రాలను మాత్రం ఈ రచయిత ప్రతిపాదించాడు. అది నాకు బాగా నచ్చినటువంటి విషయం. నేను తెలంగాణ రుబాయిలు అనే ఒక పుస్తకంలో ఒక మాట రాసుకున్నా. ఏంటంటే, మూల చుక్క పొడవ శుభమైతది. మూల చుక్క పొడిస్తే శుభం కాదు కదా మన లెక్కల ప్రకారం. మూల చుక్క పొడవ శుభమైతది, అమవాస నిశిగూడ శుభమైతది, బలమైన కాంక్షలే నడిపించితే దుర్ముహూర్తము కూడా శుభమైతది.
బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మీనాక్షి ఎస్టేట్ కాలనీ సుచిత్ర సెంటర్ లోని స్క్రాప్ దుకాణంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలను గమనించిన స్థానికులు వెంటనే అధికారులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన ఒక ఫైర్ ఇంజిన్ మరియు హైడ్రా సిబ్బంది సంయుక్తంగా శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనపై పేట బషీరాబాద్ పోలీసులు కేసు నమోదు చేసి ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు.
అక్కడ సైడ్ ఏం లేదు కదా, ఇవి ఎక్కడ దాకా ఏం లేదు కదా. ఏ బాబు వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
పుట్టగొడుగుల్లా వెలుస్తున్న బెల్ట్ షాపులతో తమ వ్యాపారం దెబ్బతింటుందని Telangana bar and restaurants owners association రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ గౌడ్ అన్నారు. బెల్ట్ షాపులు నడుస్తున్న వైన్ షాపులు నిబంధనలు పాటించకుండా ఎక్సైజ్ శాఖ చూసి చూడనట్లు వ్యవహరిస్తుందని ఆరోపించారు. నష్టంలో నడుస్తున్న బార్లపై జీవో నెంబర్ 145 తీసుకొచ్చి మరొక భారం వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఖైరతాబాద్ లోని అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. బార్ల రెన్యువల్ డేట్ తర్వాత విడుదల చేసిన జీవోను అమలు చేస్తూ తమపై భారం వేస్తున్నారని అన్నారు.
ఆగండి, ఆగండి, విజువల్.
దగ్గర తీసుకురా, జూమ్ దగ్గర మనం ఒకసారి.
ఇక్కడ.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన నా తోటి బార్ అసోసియేషన్ సభ్యులందరికీ మరియు బార్ ఓనర్స్ అందరికీ నా ధన్యవాదాలు. Thank you everyone. మా బార్ అసోసియేషన్లో అందరి సభ్యులకి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి తొందరలో మేము అందరం కలిసి డిస్కస్ చేసి, అందరినీ యునైట్ చేసి, అది ప్రభుత్వంలో తీసుకెళ్ళి డెఫినెట్గా ఏదో ఒక సొల్యూషన్ వచ్చేలాగా ప్రయత్నిస్తామని ధన్యవాదాలు.
ప్రముఖ ice cream brand Arun ice cream 5113 మంది పిల్లలతో అతిపెద్ద ఐస్ క్రీమ్ సోషల్ పార్టీ నిర్వహించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు సొంతం చేసుకుంది. హైదరాబాద్ జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్ లో పిల్లలకు పాలతో తయారు చేసిన పలు రకాల ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ ను టేస్ట్ చేస్తూ ఎంజాయ్ చేశారు. గతంలో ఇటలీలోని సలెర్నో నగరంలో యూనిలీవర్ సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో 962 మంది పిల్లలు పాల్గొన్నారని రికార్డు సాధించారని గుర్తు చేశారు. ప్రస్తుతం అరుణ్ ఐస్ క్రీమ్ ను 5000 మంది చిన్నారులు ఆస్వాదించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులు నెలకొల్పారని లండన్ కు చెందిన రాబర్ట్ తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఐస్ క్రీమ్ పార్టీ నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు.
Move to the side. Request all kids to raise the hand with the ice cream.
Yeah. We have 5,000 plus
Then we can consume the ice cream. Keep the hand up in the air.
kids, and we are starting to eat them. Yeah, show it on the top.
So, are we ready to start?
Let's start! The Guinness World Record! There is no rush. Our volunteers will come to you. Okay, all the influencers, can you have officially made an attempt, but did we officially made a record or not? We will know that in the next 30 minutes. And all the stewards, not the students. Students sit up, all the students. Okay, over to Richard now.
Breaking a Guinness World Records title is no easy task. It requires a lot of organization and a lot of discipline, especially for this title. So congratulations, everyone. Okay, so I don't know if everyone knew before, the previous record to beat was set in 2019. So that means you are all officially amazing. You have broken a Guinness World Records title. Congratulations.
Okay, everyone is ready. Okay, so today here in Hyderabad, our new Guinness World Record title has been achieved. 5,113 participants. It's a new Guinness World Records title. Everyone here is officially amazing. The largest ice cream party.
What was the previous record regarding this?
The previous record stood at 962.
Okay.
So with 5,113 today, it's a really fantastic achievement. They really, really smashed the Guinness World Record.
Okay. Arun already done this event at Chennai. So what is the result at that place?
Chennai was a slightly different record.
Okay.
The longest chain of people eating ice cream.
Okay.
That stood at 4,008. So there's actually a few more people here. I say a few more, 1,000 more people here today.
Okay. Sir, what is the guidelines you put it for this record?
For this specific record, there's many guidelines that need to be followed. The party had to last for 30 minutes.
Okay.
There had to be 3 ice creams available.
Okay.
Every participant had to consume at least one.
Okay.
Now, if more than 10% of these students, the participants today, if more than 10% of these did not eat one ice cream, then the whole attempt would have been disqualified. But actually, every single one of the students ate at least one ice cream, which may come at no surprise to people.
No, but how many countries have participated earlier in this kind of an event?
Sorry?
How many countries have participated in this kind of
Are you excited?
So this was a new Guinness World Record decided by the Guinness World Record London, and it was the largest ice cream party by Arun Ice Creams.
Once the lunch is over, which school, along with the number, has to step out, we will inform.
Arun Ice Cream is a very famous ice cream in southern part of India, rather overall India.
Only in that order you will continue to go back to your homes.
And they have done this particular attempt today, and the attempt was declared successful by Guinness World Records adjudicator who has come from London, and Richard Stenning, he is the adjudicator.
We will announce the school along with its number. Right now, let's sit back, relax, and get exciting entertainment from the magic show.
So he has declared that with 5113 number, Arun Ice Creams and Hatsun Agro Product is the new Guinness World Record holder.
Ready?
That's what the Guinness
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.